నమస్కారం అండి. ఈరోజు 13వ డివిజన్లో గడప గడపకి ప్రచారం నిర్వర్తించడం జరుగుతోంది. ప్రజలు తమ యొక్క ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడే ఒక సోదరుని కలిసి వస్తున్నాము. అమ్మా, మాకు ఏదో చేసేస్తారని అనుకున్నాము, మా రెడ్డి రెడ్డి కదా అనేసి ఏమో చేసేస్తారు, ఏదో జరుగుతుంది, మాకు చాలా అభివృద్ధి జరుగుతుంది, ఇంకా బాగా చేస్తారు, నారాయణ గారు చేసిన అభివృద్ధి చూసాము, కానీ ఇంకా బాగా చేస్తారు అన్న దాంతో మేము ఓటేసి చాలా దెబ్బతిన్నాము. మేము ఈసారి అసలు ఖచ్చితంగా ఇంకా వేరే ఆలోచన మా మనసుల్లోకి కానీ మా మైండ్లోకి కానీ వచ్చే ప్రశ్నే లేదు. తప్పకుండా నారాయణ గారికే ఓటేసుకుంటాము. ఎక్కడ చూసినా కూడా నిత్యావసర ధరలు, వస్తువుల యొక్క ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఒకటి కాదు, రెండు కాదు, వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. ఏదైనా తిందామంటే ఒక పచారీ సామాన్ ధర, తినే వస్తువుల ధర పెరిగింది, లేకుండా పెట్రోల్ ధరలు పెరిగినాయి, ఇంకా కరెంటు ధరలు అయితే చెప్పనవసరమే లేదు. ఈ 5 ఏళ్ల కాలంలో 5 సార్లు ధరలు పెరిగాయి, గ్యాస్ ధరలు పెరిగాయి, ప్రతి వస్తువు ధర విపరీతంగా పెరిగింది. దానికి సమానంగా ఏమన్నా ఆదాయ వనరులు పెరిగాయా, ఆదాయాలు పెరిగాయా అంటే దాని నిష్పత్తిలో లేదు. వస్తువుల ధరలు పెరిగిపోయింది. పేదవారు ఏమి తిని ఏం తినాలి, ఎలా చేయాలి? ఒక పక్క నిర్మాణ రంగం తీసుకున్నాం. నిర్మాణ రంగం తీసుకుంటే అసలు అదైతే కుదేలైపోయింది. సిమెంట్ రేట్లు పెరిగినాయి, తర్వాత మిగిలిన ప్రతి వస్తువు రేట్లు పెరిగింది. వాటన్నిటితో పాటు ఇసుక ప్రకృతి వనరులవి, దానికి కూడాను ఇసుకకి కూడాను డబ్బులు కట్టించుకుంటున్నారు. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం హయాము ఉన్న రోజుల్లో ఇసుకకేమీ ఫీజు కట్టేవాళ్ళు కాదు, ట్రాన్స్పోర్టేషన్కి అయ్యేది. అదే ఇసుక ఈ రోజు ఒక ట్రాక్టర్ ఇసుక మనకి ఇంటికి చేరాలి అంటే అది 5,000 రూపాయలు అవుతుంది. ఈ విధంగా ప్రతి చిన్న విషయం కూడా రేట్లు పెరిగిపోయింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈసారి చెప్పిన దానిలో చాలా క్లియర్గా చెప్పారు, ఇసుకకి ఎటువంటివి ఫీజు కట్టనవసరం లేదు, ఇసుక ఉచితం అన్న హామీ ఇచ్చారు. కాబట్టి మాకు కొంచెం ఊరట లభిస్తోంది. వస్తువుల ధరలు తగ్గిస్తాను అని చెప్పి నిన్న కూడా షాదీ మంజిల్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు వస్తువుల ధరలు తగ్గిస్తాము అని చెప్పారు. ఇసుకదైతే ఉచితంగా అని చెప్పి అనౌన్స్ చేయటం మాకెంతో ఊరటనిచ్చింది. కాబట్టి తప్పకుండా మా కష్ట నష్టాలు తెలుసుకొని మా గురించి ఆలోచించే వ్యక్తులకే మేము ఓటు వేస్తాము, తెలుగుదేశానికే ఓటు వేస్తాము. నెల్లూరు అభివృద్ధి ఎవరు వస్తే జరుగుతుందో అనేది మాకు ఇప్పుడు చాలా క్లియర్గా ఉంది మైండ్లో. నారాయణ గారే రావాలి.
తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే రావాలి. తద్వారా స్టేట్ నుంచి ఫండ్స్ నారాయణ గారు తీసుకొస్తారు, సెంట్రల్ నుంచి కేంద్రం నుంచి ఫండ్స్ని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తీసుకొని వస్తారు. మా నెల్లూరుని స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేయగలుగుతారు. అభివృద్ధి చేయగలిగిన సత్తా వీళ్ళిద్దరికీ మాత్రమే ఉంది. కాబట్టి మేము మా కోసము తప్పకుండా ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఓటేసి, తెలుగుదేశం సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించుకుంటాము అని వారు ఒక కన్ఫర్మ్ మైండ్తో చెప్తూ ఉన్నారు. చాలా గట్టి భరోసాతో చెప్తూ ఉన్నారు. ఇది తథ్యమమ్మా అని ఇప్పుడే ఒక పెద్ద ఆయన ఆశీర్వాదాలు ఇచ్చి పంపించారు. ఆయన మాకు మంచిగా ఆశీర్వాదం ఇచ్చి తప్పకుండా ఇది జరగబోతుందమ్మా, నా ఆశీర్వాదాలు ఉన్నాయి నారాయణ గారికి, నేను నారాయణ గారికి కూడా చెప్పండి నేను ఈ విధంగా చెప్పాను అని చెప్పి ఆ పెద్ద ఆయన ఆయన యొక్క నిండు మనస్సుతో ఆయన మంచి వాక్కుతో చెప్పి పంపించడం జరిగింది. ఈ రకంగా ప్రతి ఒక్కరి ఆశీర్వాదాలతో, వారి యొక్క ఆశీస్సులతో, వారి యొక్క అభిమానంతో తప్పకుండా నెల్లూరులో నారాయణ గారే ఎమ్మెల్యేగా ఎన్నిక కాబోతున్నారు. అలాగే ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే రాబోతున్నారు. వారి యొక్క అభిమానానికి, వారి యొక్క నమ్మకానికి నా కృతజ్ఞతాభివందనాలు.
నెల్లూరు నగర నియోజకవర్గంలో 13వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు పొంగూరు నారాయణ గారు శాసనసభ అభ్యర్థి, లోక్సభ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారుల విజయాన్ని కాంక్షిస్తూ నారాయణ గారి సతీమణి రమాదేవి గారు 4 రోజులుగా 13వ డివిజన్లో ప్రచారం చేస్తున్నారు. ఇంటింటా ఏ ఇంటికి పోయినా కూడా మేము నిర్ణయించుకున్నాం, నారాయణ గారిని గెలిపిస్తాం, ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపిస్తామని చెప్పి ఆమెకు చెప్తూ ఉంటే నిజంగా ఫలితం డిసైడ్ అయిపోయిందని అనిపిస్తూ ఉంది. ఏదైతే అభివృద్ధిని పక్కన పెట్టేసి అరాచకాలకు నిలయమైనటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని ఎప్పుడు పంపించేస్తామా, ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపి అభివృద్ధి చేసేటువంటి ప్రభుత్వాన్ని తీసుకురావాలనేటువంటి దృఢ సంకల్పంతో నెల్లూరు నగర ప్రజలు నిశ్చయంగా ఉన్నటువంటి సందర్భంలో నెల్లూరు నగరాభివృద్ధి విషయంలో నారాయణ గారిని గురించి చెప్పాలంటే నేను అది ఎంత చెప్పినా కూడా చాలనటువంటి పరిస్థితి. ఈరోజు మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, రక్షిత మంచినీటి పథకం సంగం బ్యారేజ్ నుంచి తేవడం కానీ, పార్కులు కానీ, ఎండ్ టు ఎండ్ సిమెంట్ రోడ్లు కానీ అనేకం చెప్పుకుంటూనే ఉన్నాం. ఈరోజు జనాలు అనేక ఇబ్బందులు పడుతున్నారంటే భవన నిర్మాణ రంగంలో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఇసుకను ఉచితంగా ఇస్తూ భవన నిర్మాణ రంగాన్ని చేదోడుగా సాఫీగా జరిగిపోతూ ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వ్యవస్థను, అన్ని వ్యవస్థలను కుప్పకూలుస్తూ ఇసుక రేట్ని విపరీతంగా, ఒక ట్రాక్టర్ ఇసుక తెచ్చుకోవాలంటే 5-6 వేల రూపాయలు పరిస్థితి. ఇంతకుముందు సిమెంట్ రేట్ ఎక్కువ అనేవాళ్ళు, సిమెంటు స్టీల్ కన్నా కూడా ఇసుక రేట్ జాస్తి అయిపోయి ఏదైతే ప్రకృతి వనరులు ఉన్నాయో వాటిని యథేచ్ఛగా దోపిడీ చేసుకుంటూ ఈరోజు అన్ని రంగాలను నిర్వీర్యం చేసినటువంటి సందర్భం ప్రజలందరూ గమనిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు ప్రజల యొక్క నాడిని చూస్తుంటే తెలుగుదేశం ప్రభుత్వం గెలవడం, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర పునర్నిర్మాణ బాధ్యతలను చేపట్టేటువంటి సందర్భం ఈరోజు ఉంది. అదేవిధంగా అనేక ధార్మిక కార్యక్రమాలు చేసి అనేక మందికి త్రాగునీటిని జిల్లా వ్యాప్తంగా ఇచ్చి నెల్లూరు నగరంలో ఎక్కడో హైదరాబాద్లో జరుగుతున్నటువంటి లక్ష దీపోత్సవాన్ని నగరానికి తెచ్చి వాళ్ళ మిత్రుల సహకారంతో, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వైభవోత్సవాలు లాంటి అనేక ధార్మిక కార్యక్రమాలు చేసినటువంటి ఒక మంచి వ్యక్తి, ఒక సౌమ్యుడు, పార్లమెంట్లో నెల్లూరు వాడిని వినిపించగలిగిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, నారాయణ గారిని, ప్రభాకర్ రెడ్డి గారిని జిల్లాలోనే మంచి మెజారిటీతో గెలిపించి శాసనసభకు.